హాయ్ అండి, ఈరోజు పాప స్కూల్లో షేరింగ్ డే సెలబ్రేట్ చేస్తున్నారండి. ఏదైనా హోమ్ మేడ్ ఫుడ్ తీసుకొచ్చి మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి అన్నారంట. క్లాస్ మొత్తానికి షేర్ చేయడం అంటే మీ మమ్మీ వాళ్ళు చేయలేరు కదా అని చెప్పేసి ఓన్లీ మీ ఫ్రెండ్స్ వరకు షేర్ చేసుకోమని మేడం వాళ్ళు చెప్పారంటండి. ఇలా ఫ్రెండ్స్ వరకు అంటే డైలీ లంచ్, స్నాక్స్ ఇలా ఎప్పుడు షేర్ చేసుకుంటూనే ఉంటారండి. ముఖ్యంగా లంచ్ ఎక్కువగా షేర్ చేసుకుంటూ ఉంటారు. నేను చేసే కర్రీస్ అంటే వాళ్ళ ఫ్రెండ్స్కి, పాప వాళ్ళ ఫ్రెండ్స్కి చాలా ఇష్టము. నేను ఎక్కువగా వెల్లుల్లి వాడటం వల్ల బాక్స్ ఓపెన్ చేసినప్పుడు ఏంటంటే అరోమా అనేది బాగా వస్తుందన్నమాట. అందుకని నేను కొంచెం ఎక్కువే పెడతానన్నమాట. వాళ్ళ ఫ్రెండ్స్కి షేర్ చేసుకుంటారు కదా, తలా ఒక రెండు స్పూన్లు అలా అని చెప్పేసి కొంచెం ఎక్కువగానే ప్యాక్ చేస్తాను. ఈరోజు క్లాస్లో పిల్లలందరికీ షేర్ చేస్తుంది కదా అని చెప్పేసి అందరికీ షేర్ చేస్తే బాగుంటుందని ఏం చేద్దామంటే, ఏదైనా ఉగాది వస్తుంది కదా అందుకని చెప్పేసి రేపు ఉగాది కదా, that sweet అయితే బాగుంటుంది అని చెప్పేసి గులాబ్ జామున్స్ చేద్దామని చెప్పి మా వారితో అంటే క్లాస్లో పిల్లలందరికీ షేర్ చేద్దామంటే మా వారు కూడా ఓకే అన్నారనమాట. ఆయన ఇలా షేర్ చేసి డిస్ట్రిబ్యూట్ చేసే విషయంలో, ఎవరికన్నా పెట్టే విషయంలో అయితే ఎముకలేం చెయ్యండి, అంత కోఆపరేట్ చేస్తారనమాట. సరే అందరి కోసం అని చెప్పేసి స్వీట్ బాగుంటుంది కదా అని చెప్పి ఇదిగోండి ఇలా గులాబ్ జామున్స్ ప్యాక్ చేశాను. ఇంకా ఇవి చేయడం కన్నా కూడా అండి మెయిన్ అవి చిదిరిపోకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడిగా ప్యాక్ చేయడం చాలా కష్టం అండి. నేను ఎలాగోలా ప్యాక్ చేసి పంపించాను, కానీ తను అక్కడ ఎలా పెడుతుందో అని చెప్పేసి అది కూడా ఒక డౌట్ అనమాట. ఇంత తీరా ప్యాక్ చేసిన తర్వాత బస్సు వెళ్ళేటప్పుడు, తను బయలుదేరి వెళ్ళేటప్పుడు ఆ బ్యాగ్ మర్చిపోయి వెళ్ళిందనమాట. మళ్ళీ వెళ్ళి తీసుకెళ్ళి ఇచ్చొచ్చారు. మరి ఎక్కడి వరకు తీసుకెళ్లారో తెలియదు మా వారు. కొంతమంది అనుకోవచ్చండి ఈ షేరింగ్ డేలు ఇవి అవసరమా ఏంటి ఇంత అని అనుకుంటారు, కానీ అవసరమేనండి. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి షేరింగ్ డే కంపల్సరీగా అవసరమే. ఇంతకు ముందు రోజుల్లో అంటే బాబాయ్ పిల్లలు, పెదనాన్న పిల్లలు అందరూ కలిసి జాయింట్ ఫ్యామిలీస్ అట్లా దగ్గర దగ్గరగా ఉండేవాళ్ళు కాబట్టి వాళ్ళకి ఏంటంటే ఒకరితో ఒకళ్ళు షేర్ చేసుకోవడం అనేది అలవాటైపోయింది. ఇప్పుడు ఏంటంటే మదరు, ఫాదరు, ఆ ఇద్దరు కిడ్స్, ఆ ఇద్దరు కూడా ఒకరితో ఒకళ్ళు షేర్ చేసుకోవడం అనేది లేదండి. ఇప్పుడు ఇద్దరికి పోటీ ఎక్కువైపోయింది. ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు కూడా షేర్ చేసుకోవట్లేదు. ఇలా అప్పుడప్పుడు ఇలాంటివి సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటే కొంచెం పిల్లలకి అలాంటి లక్షణాలు అలవాటు అవుతాయని నా ఉద్దేశం. వీడియో నచ్చితే లైక్.